పులులు సింహాలు తిరిగే దట్టమైన అడవిలో 7 కిలోమీటర్లు నడుచుకోపోతే అప్పట్లో సిద్ధులు తపస్సు చేసిన శివలింగం అయితే మనకు దర్శనమిస్తుంది. ఎక్కడో చెప్తా, లాస్ట్ వరకు చూడండి. నమస్తే అందరికి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? గత 1000 సంవత్సరాల క్రితం సిద్ధులు ఏర్పరచుకున్న శివలింగాన్ని అయితే చూడడానికి నేనైతే రాజంపేట నుంచి అయితే బయలుదేరేశాను. ఇది వచ్చేసరికి కడప నుంచి రాయచోటి బీ రూట్ లో తాండా అని ఒక ఊరు వస్తుంది. అక్కడ నుంచి అడవిలో ఒక 7 కిలోమీటర్లు అయితే నడవాల్సి వస్తుంది. ఇంకా మాతో పాటు కడప నాగిరెడ్డి అన్న, అలాగే రాయచోటి నుంచి కొంతమంది యూట్యూబర్లు అయితే వచ్చారు. ఆ గుడికి ఇక్కడ ఉన్న ఊర్లో వాళ్ళు ఎక్కువగా వెళ్లే వాళ్ళంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేపించేసింది ఇక్కడ గవర్నమెంట్. మేమైతే అక్కడికి వెళ్ళేటప్పుడే వంట సామాన్లు అయితే తీసుకోబోతున్నాం వండుకోవడానికి. ఇంకా పోయేటప్పుడు అడవిలో అయితే మనకి వాటర్ ఫాల్స్ అయితే దండి కనపడతాయి. గుడి దగ్గరికి రాగానే ఇక్కడ ఉన్న లొకేషన్ చూసి నాకైతే తిరుమలలో ఉన్న జపాలి అయితే గుర్తుకొచ్చింది. ఇక్కడైతే రెండు కోనేరులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న కోనేరులో నీళ్ళు తాగడానికి పెద్ద పెద్ద జంతువులు అయితే వస్తా ఉంటాయంట. అందుకే నైట్ పూట ఇక్కడ స్టే చేయడం కుదరదంట. అప్పటి నుంచి గుడి గుడి అంటున్నాం, ఇక్కడ గుడి లేదని మీ అందరికి డౌట్ రావచ్చు. ఇక్కడ గుడి అయితే కట్టడానికి పర్మిషన్ ఇవ్వలేదంట గవర్నమెంట్, అందుకే ఇంత రోతగా ఉంది. అప్పుడప్పుడు కొంతమంది వచ్చి ఇక్కడ ఉన్న గలీజ్నంతా క్లీన్ చేసి శివుడికి అయితే పూజలు చేసుకొని ఇక్కడే వండుకొని తింటారంట. మేము కూడా ఇక్కడ ఉన్న గలీజ్నంతా క్లీన్ చేసి శివుడికి అయితే పూజ చేసి అలాగే మేము తెచ్చుకున్న వంట సామాన్లు అయితే వంట చేసాము. నా జీవితంలో ఇంత వరస్ట్ వంట నేను ఎప్పుడు చేయలేదు, కానీ మా వాళ్ళు ఇదే తినేశారు. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ చూసేయండి.